Hello friends, Sunday special జుట్టు కోడి కర్రీ చేస్తున్నామండి. ఫస్ట్ చికెన్కి పసుపును యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసి దాన్ని ఒక 2 టైమ్స్ అయితే కడిగి పెట్టుకోండి నీట్గా. ఇప్పుడు మనకు దీంట్లో కావాల్సినవి అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అండ్ మసాలా దినుసులు, కడిగి పెట్టిన చికెన్ అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేద్దామండి. స్టవ్ ఆన్ చేసేసి ప్రెషర్ కుక్కర్ పెట్టేద్దాం. ఇది కొంచెం హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాక దీంట్లో ఆయిల్ వేద్దాం. ఆయిల్ ఒక 3 పావుల ఆయిల్ అయితే వేయండి. 3 పావుల ఆయిల్ వేసాను నేను. చికెన్ కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇది కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మసాలా దినుసులు యాడ్ చేద్దామండి. చెక్క, లవంగాలు, బగారా ఆకు యాడ్ చేద్దామండి. ఇవి కొంచెం ఆయిల్లో వేగాలండి. వేగినాక పచ్చిమిర్చి, ఆనియన్స్ యాడ్ చేద్దాం. నేనైతే ఒక ఉల్లిగడ్డలు ఒక 3 తీసుకున్నానండి పెద్దవి, ఎందుకంటే గ్రేవీ కోసం. ఇది ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇవి కొంచెం మగ్గాలండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పుదీనా యాడ్ చేసుకుందామండి. ఇది ఒకసారి మిక్స్ చేసి కొంచెం మగ్గాలి. మగ్గినాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. కొంచెం పసుపు యాడ్ చేద్దాం. ఒకసారి మిక్స్ చేసేద్దామండి ఇదంతా. ఇప్పుడు దీంట్లోకి చికెన్ యాడ్ చేసుకుందామండి. ఈ చికెన్కి మొత్తం ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేలాగా ఆయిల్లో మిక్స్ చేసుకుందాం. ఆయిల్ అంతా ఆ పేస్ట్ అంతా దీనికి పట్టేలాగా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచేద్దామండి. స్లిమ్లో పెట్టుకుందాం. 5 మినిట్స్ తర్వాత కొంచెం మగ్గుతుందండి. దీంట్లో ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేద్దామండి. కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి. ఒక టేబుల్ స్పూన్ అయితే ఉప్పుని యాడ్ చేద్దామండి. మీకు రుచికి సరిపడినంత వేసుకోండి. ఇది ఒకసారి మొత్తం మిక్స్ చేసేద్దామండి.
ఆ చికెన్కి మొత్తం పట్టేలాగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు కొంచెం మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక 5-10 మినిట్స్ ఉంచేద్దామండి. ఇది మగ్గినట్టేనండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక 2 గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. చికెన్ మునిగేలాగా వాటర్ పోసుకోండి, సరిపోతుంది, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. ఇది కొంచెం హీట్ అయ్యాక దీంట్లోకి మనం ధనియాల పొడిని యాడ్ చేసుకుందామండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. గ్రేవీ కూడా అవుతుందండి ధనియాల పొడితోటి. కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోండి. నేను ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఒకసారి మళ్ళీ మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి విజిల్కి పెట్టేద్దామండి. ఇక ఒక 4 విజిల్స్ వచ్చేదాకా ఉడకనియండి, ఎందుకంటే జుట్టుకోడి కాబట్టి తొందరగా ఉడకదు. నాకైతే ఒక 4 విజిల్లకైతే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఉడికిపోయినట్టండి. కొంచెం వాటర్ ఎక్కువ ఉంటే మనం కొంచెం సేపు స్లిమ్లో పెట్టి ఉడికించుకోవచ్చు. నేను కాసేపు ఉంచానండి. కొంచెం ఉడికిందండి చూడండి. ఇప్పుడు దీంట్లోకి మనం కొత్తిమీరని యాడ్ చేసేసుకుందామండి. ఇంకా అయిపోయినట్టే మన జుట్టు కోడి కర్రీ. అంతేనండి, జుట్టు కోడి కర్రీ చాలా సింపుల్గా ఉంది కదా. ట్రై చేయండి తప్పకుండా. Please do like, share and subscribe my channel friends. Thank you for watching my video. Thank you friends.